Hello everyone, welcome to my channel Rehanas Poorillu. ఈరోజు మా గార్డెన్లో వంకాయల్ని హార్వెస్టింగ్ చేస్తున్నానండి. చూడండి, నల్ల వంకాయలు ఎంత బాగా వచ్చాయో. పెస్టిసైడ్స్ లేకుండా పండిన పంట అండి ఇది. వచ్చేసి తెల్ల వంకాయలు. ఇవి ఒక రకం వంకాయలు అండి. చూడండి, వేరు దగ్గర వచ్చింది కాయ. ఎరువు అనేది తెచ్చి వేశాను, అందువల్లనే కాయలు అనేవి చాలా ఏపుగా బాగా వస్తున్నాయి. మీరు మీ గార్డెన్లో ఏమేమి కూరగాయలు వేశారో కమెంట్ చేయండి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో. 1 కేజీ వరకు వచ్చాయండి ఫ్రెష్ వంకాయలు. 4 రకాల వంకాయలు ఉన్నాయండి వీటిలో. నల్లవి, తెల్లవి, గ్రీన్ కలర్వి, ఇవి ఒక చారల కాయలు. 4 రకాలు ఉన్నాయండి మొత్తము. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. వీటితో గుత్తొంకాయ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మొన్న పడిన వానలకు చూడండి ఎంత బాగా వచ్చాయో. Thanks for watching.